ఇక్కడ ఎవరన్నా లేని వాళ్ళు ఉన్నారా? తీసుకొని వచ్చు కదా, వచ్చు కదా తీసుకొని. ఫోటోలు వీడియోలు పంపిస్తాం. ఇక ముసలమ్మ దగ్గర అడుగుతాం కదా మేము ఒకసారి.
అయ్యి
తాత అయ్యో ఇలా మా టిఆర్ఎస్ టిఆర్ఎస్ పెద్ద మనిషిది బర్త్డే ఉంది, ఏనుగు మనోహర్ రెడ్డి వేములవాడలో ఉంటాడు. ఇప్పుడు ఎట్లుంది ప్రభుత్వం? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, ఇప్పుడు మంచిగా ఉందా? ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఎట్లుండే వాళ్ళు ఉన్నప్పుడు?
తీసుకపోతుంది. మంచిది. కేసీఆర్
నిజంగానా? ఇక్కడే ఉంది, అలా పుట్టినరోజు ఉన్నది. మరి ఇప్పుడు ఎట్లుంది గవర్నమెంట్? ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు మన
అంతకుముందు ఎట్లుండే వాళ్ళు ఉన్నప్పుడు?
కేసీ
కేసు అంటే
కేసీఆర్
కేసీఆర్ నాకు తెలియదు.
కేసీఆర్ కేసీఆర్
కేసీఆర్ అన్న కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా? ఇప్పుడు మంచిగా
ఇప్పుడు మన అప్పుడు మంచిది.
అప్పుడే మంచిగా తిను.
అయితే.
పెడతామా అడగాల గట్టిగా గట్టెత్తా వదిలిపెట్టుకో. మన తప్పు నువ్వు మనం పిలుద్దాం, మన బిడ్డ కానీ చేస్తే పిలుద్దాం.
నాయకత్వం, మనోహరన్న నాయకత్వం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నాయకత్వం. మనోహర్ రెడ్డి అన్న సీనియర్ టీఆర్ఎస్ నాయకులు, నియోజకవర్గ స్టేట్ నాయకులు, వారి జన్మదినాన్ని మా kathalapur మండలంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా తన మరెన్నో జన్మదినాలు జరుపుకుంటూ మా మంచి నాయకుడు, ఎప్పుడైనా పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉంటూ, ఎక్కడ పార్టీ కార్యకర్తకు ఆపదొచ్చినా నేనున్నానని ఉండే మా నాయకుడు ఎల్లవేళలా వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆరో ఆరోగ్యంగా ఆయురారోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వారు మరెన్నో జన్మదినాలు చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మా నాయకుని కూడా మంచి రాబోయే రోజుల్లో మంచి పదవి రావాలని కోరుకుంటున్నాం.
మనోహర.
నువ్వు కూడా మాట్లాడలే.
మాట్లాడే.
జననేత, జన హృదయాలు గెలుచుకున్నటువంటి ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ kathalapur మండల కేంద్రంలో మరి భారీ ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి ఇలాంటి జన్మదినం సందర్భ ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
కంటిన్యూ.
ఈరోజు kathalapur మండల కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది. అదేవిధంగా మనోహర్ రెడ్డి అన్న అంటే నియోజకవర్గంలో వందకు పైగా గ్రామాలు ఉన్నాయి. ఆ వందకు పైగా గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో ఒక పది నుంచి పన్నెండు కానీ ఇరవై మందిని కానీ పేరు పెట్టి పిలిచే నాయకులలో మన మనోహర్ రెడ్డి అన్న ఒకరు. అలాగే మేము ఎప్పుడైనా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి వెళితే ఒక ఫోన్ ద్వారానే మా- మాకు స్పందించి ఆ యొక్క దేవుని దర్శనాన్ని గొప్పగా చూపించే వ్యక్తులలో మన మనోహర్ రెడ్డి అన్న ఒకరు. అదేవిధంగా రాబోయే రోజుల్లో గౌరవనీయులు నియోజకవర్గ పార్టీ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ చెల్మెడ గారి నాయకత్వంలో సార్ వెంబడ ఉండి సార్ గెలుపుకు ఆ, ప్రోత్సాహాన్ని అందిస్తూ భవిష్యత్తులో గెలుచుకున్న తర్వాత అన్నగారికి కూడా మంచి పదవులతో ఉన్నత స్థానంలో ఉండాలని మేము kathalapur మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్నగారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అన్నగారికి మరొకసారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలు తెలుపుతూ జై మనోహర్ అన్న, జై చెల్మెడ, జై తెలంగాణ, జై కేసీఆర్.